Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం, అతి ముఖ్యమైనటువంటి సమాచారం ఇక్కడ మనం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి మనకు రాబోయేటటువంటి టెట్ డిఎస్సికి సంబంధించి పేపర్ టూ సోషల్ స్టడీస్ వాళ్లకు మరి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్జిటి పేపర్ వన్ వాళ్ళకి కూడా మరి టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాము. అదేవిధంగా మరి టీఎస్పిఎస్సి గ్రూప్ టూ మరియు group three Telugu medium grand టెస్టులు అనేవి మరి కండక్ట్ చేస్తున్నాము. ఆన్లైన్లో మీరు తొంభై తొమ్మిది రూపాయలకే రాసుకునేటటువంటి వీలైతే ఉంది. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ కోర్సులు తీసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు హాయ్ మాస్టర్ టీవీ అని చెప్పేసి మెసేజ్ చేయండి. అక్కడ మీకు వాళ్ళు డీటెయిల్స్ అయితే చెప్తారు. ఫిబ్రవరిలో మరో dsc ఉండబోతుంది అన్నట్లుగా ఈరోజు ప్రధానమైనటువంటి వార్త రావడం జరిగింది. అయితే ఈ యొక్క న్యూస్ చదవంగానే మరి సగటు మనకు నిరుద్యోగి ఏం ఆలోచిస్తాడంటే, ఇప్పుడున్నటువంటి డిఎస్సికి దిక్కు లేదు, ఇప్పుడున్నటువంటి dsc భర్తీ చేయడానికి ప్రభుత్వం వెనక ముందైతుంది, జిఆర్ఎల్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు విద్యాశాఖ, ఎట్లా నమ్మాలి సార్ వచ్చేటటువంటి డిఎస్సిని అని చెప్పేసి చాలామంది అడుగుతారు. అది ఇక్కడ నిజమే, కానీ ఇక్కడ మనం రాసినటువంటి అంశాలని ఒకసారి ప్రస్ చూద్దామండి. జాబ్ క్యాలెండర్ ప్రకారమే మరి ముందుకు పోతుంది ప్రభుత్వం. ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు అనేవి ఈ యొక్క డిఎస్సిలో కేటాయించబోతున్నారు. ప్రీ ప్రైమరీ అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మరి ఇంప్లిమెంటేషన్ అనేది చేయబోతున్నారు. సో దాంట్లో ప్రీ ప్రైమరీ ఏదైతే ఉందో అది మనకు ప్రైమరీ స్కూళ్ళలో తరగతులు అనేవి ప్రారంభించాలనుకుంటున్నారు సర్కారు. సో ఈ యొక్క dsc ద్వారానే ఆ పోస్టులు భర్తీ చేయాలన్నట్లుగా నిర్ణయించుకున్నారు. అయితే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఉండబోతుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. మరో dsc వేసేందుకు సర్కార్ అయితే సిద్ధమవుతుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నది. ఇప్పటికే ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్లాలని భావిస్తున్నది. రాష్ట్రంలోని పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్నటువంటి dsc రెండు వేల ఇరవై మూడు ప్రక్రియ కొనసాగుతున్నది. ఇప్పటికే మరి ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీని మరి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. మరి త్వరలోనే ఫైనల్ కీతో పాటు జిఆర్ఎల్ కూడా మరి రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారము మనకు వన్ is to thirty రేషియోలో టీచర్ స్టూడెంట్ రేషియో అనేది ఉండాలి. కానీ రాష్ట్రంలో వన్ is to sixteen మాత్రమే రేషియో అనేది ఉన్నది. సో మరి రేషనలైజేషన్ చేస్తే చాలా పోస్టులు మిగిలిపోతాయని అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేసింది. దీన్ని అమలు చేసేందుకు ఇప్పటి నుంచే మరి కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే మీరు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా చూసుకుంటే కనుక మూడు నోటిఫికేషన్లు రావడం జరిగింది. నిన్న ఆల్రెడీ ఆరు వందల ముప్పై మూడు పోస్టులకు సంబంధించి గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో కాబట్టి జాబ్ క్యాలెండర్ని ఫాలో అవుతుంది ప్రభుత్వం. మరి దీనిని అమలు చేసేందుకు ఇప్పటి నుంచే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. దీనికి అనుగుణంగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో మరి dsc రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది. మరి ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రభుత్వ పెద్దలు మరి ఐదు వేల పోస్టులతో మరి dsc వేస్తామంటూ ప్రకటనలు అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైమరీ స్కూళ్లలో మరి ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేందుకు సర్కార్ అయితే కసరత్తు చేస్తున్నది. ఈ బడుల్లో మరి కా పాఠాలు చెప్పేందుకు ఈ బడుల్లో పాఠాలు చెప్పేందుకు dsc రెండు వేల ఇరవై ఐదు ద్వారా టీచర్లను తీసుకోవాలని మరి ఇక్కడ భావిస్తున్నది. ప్రీ ప్రైమరీ తరగతులు ఇక్కడ ప్రారంభించబోతున్నారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. నవంబర్లో టెట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు మరి విద్యాశాఖ ఏర్పాట్లు అయితే చేస్తున్నది. మరి ఇక్కడ చూసినట్లయితే మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు అయితే ప్లాన్ చేస్తున్నారు. దరఖాస్తుల దరఖాస్తుల ప్రక్రియతో పాటు ప్రిపరేషన్కి కూడా మూడు నెలలు మరి సమయం ఇవ్వనున్నారు. అనంతరం వచ్చే ఏడాది జనవరిలో ఆన్లైన్ పరీక్షలు నిర్వహించనున్నారు అన్నట్టుగా చాలా క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మిత్రులారా, మీరు సమయం వృధా చేసుకోకండి. ఈ యొక్క నోటిఫికేషన్లో మీకు జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది, ఒక అవకాశం పోయింది. కానీ మరొక అవకాశం మీ ముందుకు వస్తుంది. వచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి తప్ప మీరు అది ఇది అంటూ కాలయాపన చేసుకుంటూ పోతే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్న వాళ్ళు అవుతారు. రైట్. మరొక పత్రికలో కూడా రాయడం జరిగింది ఇదే వార్త. ఫిబ్రవరిలో dsc ఉండబోతుంది. ప్రభుత్వ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులు కొత్త dsc ద్వారా ఉపాధ్యాయుల భర్తీ కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ యంత్రాంగం. అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ టీచర్లు మరి ఆలస్యంగా మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి dsc ఫలితాలు కొద్దిగా ఆలస్యంగా వస్తున్నాయంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. dsc ఫలితాలు కాస్త ఆలస్యం కానున్నాయి. ఇక్కడ చూడండి, అది కూడా రాయడం జరిగింది. ఈ నెల చివరి చివరి వరకు ఫలితాలు విడుదల చేసేందుకైతే అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు అంటూ ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ నెల చివరి వరకు ఖచ్చితంగా వస్తాయండి. సో నిన్న కూడా మనం వీడియోలో చెప్పాము, ఖచ్చితంగా grl లిస్ట్ అనేది రాబోతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే dsc రెండు వేల ఎనిమిది సెలెక్టెడ్ అభ్యర్థులకు గుడ్ న్యూస్ అండి. సో వాళ్ళను మరి కాంట్రాక్ట్ పద్ధతిలో మరి వాళ్ళకి రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి కాంట్రాక్ట్ పద్ధతిలో టీచర్ కొలువులు అనేవి ఇవ్వబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది ఉండబోతుంది. వాళ్లకు ఆ అన్విల్లింగ్ ఆప్షన్ కూడా ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళకైతే ఒక ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ అనేది చాలా తొందరగానే స్పీడ్గానే అయిపోతుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది ఉండబోతుంది. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి జిల్లాల వారీగా మరి జిల్లాల ఉమ్మడి జిల్లాల వారీగా బుధవారం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు వెబ్సైట్లో పెట్టనున్నారనమాట. అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలు మన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి వెబ్ వెబ్సైట్లో ఆ యొక్క వివరాలు చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే రైట్, ఇక నమస్తే తెలంగాణ పేపర్లో రాసినటువంటి వార్త dsc ఫలితాలపై సస్పెన్సు అంటూ రాయడం జరిగింది. ఫైనల్కి అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ త్వరగా తేల్చాలని మరి అభ్యర్థుల యొక్క డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఆందోళనలో మరి లక్షలాది అభ్యర్థులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకైతే ఈ మంత్ ఎండ్ లోపు దీనిపైన క్లారిటీ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది మిత్రులారా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.